హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నామినేషన్స్ గురించి చాలా మాట్లాడుకోవాలి మనం. అసలు బిగ్ బాస్ నామినేషన్స్ ఈరోజు అసలు అన్ఫేర్, ఎలా అంటే అలా ఒక పాయింట్ లేదు, ఒక ఏమీ లేకుండా చేశారు. చూద్దాం ఈరోజు ఎవరి గురించి ఏంది ఏంటి పాయింట్ టు పాయింట్ ఈరోజు నేను చెప్తా, మీరు వినండి అంతే. ఫస్ట్ నామినేట్ చూసుకుంటే, ఫస్ట్ ఈరోజు నాకు ఎందుకో ఇమ్మాన్యుయల్ మీద చెప్పాలనిపిస్తుంది. నాకు ఇప్పటిదాకా తన మీద ఎప్పుడు పాజిటివ్ ఉంది, ఫస్ట్ టైం నెగిటివ్ వచ్చింది. ఎందుకంటావేమో, ఇమ్ము ఫేస్ ఈరోజు రివీల్ అయింది. మాస్క్ మ్యాన్ ఉన్నప్పుడు చెప్పాడు ఇమ్ము నువ్వు ఫేకు, నువ్వు ఫేక్ అని. అప్పుడు మనం అంత పట్టించుకోలేదు, అంత తీసుకోలేదు కూడా. ఫస్ట్ టైం ఈరోజు కనబడింది తన ఫేస్. అసలు కళ్యాణ్ మీద అంత ఫైర్ అవ్వాల్సిన అవసరం ఏముంది? అంత ఫైర్ అవ్వాల్సిన అంటే కళ్యాణ్ ఏమన్నాడు, నేను తనూజ నామినేట్ చేస్తాను అన్నాడు. ఓకే, అంటే అవతల వ్యక్తి రమ్య వచ్చేసి చెప్పేసింది పాయింట్. వీళ్ళు పాయింట్ చెప్పినప్పుడు అదే పాయింట్ చెప్పి నామినేట్ చేస్తే ఎందుకు అనేది మన కళ్యాణ్ పాయింట్. కాకపోతే దాని గురించి నువ్వు పట్టించుకోకుండా నువ్వు తనూజని చేస్తాను, నువ్వు తనూజని చేస్తాను ఎందుకు ఎగురుతున్నావు? మనిషి అంత ఉండవు, ఎందుకు ఎగురుతున్నావు? కొంచెం అవతల వ్యక్తి చెప్పేది కూడా విను. ఎంతకాడికి నువ్వు ఇంత ముందు ఉన్నట్టు సైలెంట్గా ఉండి చేద్దాం అది చేద్దాం ఇవన్నీ కాదు. డబుల్ ఫేస్ వద్దు, సింగిల్ ఫేస్, ఓకేనా? తనూజని చేస్తా అంటే తనూజని చేస్తా అన్నాడు. ఇప్పుడు నీకు ఏదో నైటు లైవ్లో కూడా చూసా నేను, రీతుకి ఇచ్చాను, రీతుకి ఇస్తే ఇట్లా మన రాముడు చేయను అంటే రాము పక్కనే కూర్చున్నాడు కాబట్టి రాముని చేయదు అనుకున్నాను కాబట్టి ఇచ్చానంటే, అంటే నీ పాయింట్ ఆఫ్ వ్యూలో చేయదు అనుకుని ఇచ్చావు. అంటే ఇప్పుడు రీతు చేస్తే కరెక్టా చెప్పు? అంటే ఇప్పుడు రీతు చెప్పింది చేయకూడదని నువ్వు అనుకున్నావు, ఓకేనా? సెకండ్ కళ్యాణ్ అనుకుంటే తప్పు. అంటే నీ పాయింట్ ఏంటి నాకు అర్థం కాలే. అంటే కళ్యాణ్ని కొంచెం ఇట్లా చూపించాలి, బ్యాడ్గా చూపించాలనే నీ ఒపీనియన్ ఏంటి? నాకైతే అది నచ్చలేదు ఇమ్మానుయేలు. నువ్వు చేసింది 100% రాంగ్, ఓకేనా? మైండ్లో పెట్టుకో. డబుల్ ఫేస్ వద్దు, సేఫ్ గేమ్ ఆడొద్దు, గేమ్ గేమ్ లాగా ఆడు. ఇక్కడ వాళ్ళ పడిన వాళ్ళ దగ్గర పోయి మాట్లాడడం, వీళ్ళ గురించి వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర మాట్లాడడం వద్దు, ఓకేనా? అందరి దగ్గర నవ్వుతూ మాట్లాడడము, వాళ్ళ దగ్గర పాయింట్ లేకపోయినా ఏదేదో అని చెప్పడం ఇవన్నీ వద్దు, ఓకేనా? సరికాదు. సెకండ్ ఎలిమినేషన్ వచ్చేసి మన రమ్యక్క. తనూజ అని అనేంతటో ఏంది అంత అయ్యావమ్మా నువ్వు? నిన్నగాక మొన్న, నిన్నగాక ఏంటి నిన్నగాక మొన్న వచ్చావు. లాస్ట్ వీక్ నామినేషన్ ఉంటే లాస్ట్ వీక్ వెళ్ళిపోయేదానివి. ఎందుకంటే ఈ వీక్ నువ్వు వెళ్ళిపోతావు, ఇది కన్ఫర్మ్. ఎందుకంటే నీకు నాకు సారు సండే చెప్పాడు, ఇది నేషనల్ టెలివిజన్ షో, అందరూ చూస్తారు, ఒక మాట అనొద్దు. నువ్వు చూసింది ఈ వారం 10 రోజులే, జీవితాంతం వాళ్ళని చూడట్లేదు, వాళ్ళ గురించి ఒక వర్డ్ వదిలేయొద్దు అని. అయినా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు.
అంటే నీ బాధ ఏంటి? వాళ్ళని ఎలా అనాలి? ఆ మాటలంటే పడతారు, ఈ మాటలంటే పడతారు. ఏ నీ ఇంట్లో పని వాళ్ళ వాళ్ళు నువ్వు అన్నదానిలో పడ్డానికి? పోతే ఏమన్నావు, నీకు ఏజ్ పెరిగింది కానీ బుర్ర లేదా అంటే ఆ మాట తనూజ అనలేకనా? ఒక మాట అనేటప్పుడు ఎదుటి వాళ్ళు ఎలా తీసుకుంటారు, మనం రెస్పెక్ట్ ఇచ్చి పుచ్చుకోవాలనేది కళ్యాణ్కి, తనూజకి వీళ్ళకి బాగా తెలుసు. ఒక మాట ఎప్పుడు వదలరు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు, ఓకేనా? పోతే మీరు లవ్ కోసం వచ్చారు, తొక్క తోలు అన్నావు కదా, ఎవరమ్మా లవ్ కోసం వచ్చింది? నాకు పవన్ అంటే ఇష్టము, మొన్న ఐస్ క్రీమ్ తిన్నందుకు తనని బాగా గట్టి కౌగిలించుకున్నావుగా, గట్టిగా ఊపిరి ఆడకుండా, దాన్ని ఏమంటారు? ఓహో, దాన్ని తప్పు అనుకోరా? ఆహా, అదే కథ, లీనియన్స్ ఇచ్చారా, ఇదా? ఇవన్నీ కాదండి మన లోకల్ అనేటప్పుడు అంటే మన యూప్ మనకు కనపడదు కదా, దానివల్లేమో, ఓకేనా? ఇంతకుముందు మీ మీద బాగా నెగిటివ్ ట్రోల్స్ వచ్చినప్పుడు నేను ఏందనుకున్నాను, సరే లేడీస్ని ఎందుకు ఇట్లా అంటున్నారు, వాళ్ళు ఏ ఫ్రస్ట్రేషన్లు ఉండి ఇట్లా ఓట్స్ వదిలేరు. ఓహో, మీ ఓట్సే ఇంత, మీ హ్యాబిట్సే ఇంత, మీ యాటిట్యూడే ఇంత. నాకు ఇప్పుడు మాకు నీ వల్ల ఇంకా మీ మీద ఉన్న క్లారిటీ బాగా వచ్చేస్తుందండి, ఓకేనా? పోతే ఒక పాయింట్ టు పాయింట్ చెప్పరు, ఏంటో మాట్లాడాలి, నామినేషన్ చేద్దామని ఆ పాయింట్లు లేవు, ఏదో మాట అనేయాలి అని తప్పితే మీ నామినేషన్స్లో ఒక్క పాయింట్ అంటే ఒక పాయింట్ కూడా ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మన రీతుకి ఆయిషా జరిగింది. ఆయిషా ఎందుకు అట్లా అరుస్తున్నావు ఆయిషా, మాకు ఎందుకు పిచ్చి పట్టిస్తున్నావు ఆయిషా? నాకు సార్ మీకు దండం పెడతా అండి, వాళ్ళని పంపించేయండి సార్ ముందు. ఎందుకు సార్ వాళ్ళు ఒక ఆట ఆడింది లేదు, ఏమీ లేదు, మళ్ళీ వాళ్ళ గేమ్ గురించి వాళ్ళ యాటిట్యూడ్ గురించి 5 వీక్స్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. ఈ వీక్ నామినేషన్లో లేదు, గౌరవ్ గారిని సేవ్ చేయకుంటే ముందు ఆయిషాకి వెళ్ళిపోయేది, ఇంకా నెక్స్ట్ ఎవరు మన రమ్యకి వెళ్ళిపోయేది, అది ఫిక్స్. ఆయిషా ఏంటంటే అంటే కంటెంట్ ఇవ్వాలి, మనం టీవీలో కనపడాలి అని తప్పితే ఏమీ లేదు తన దగ్గర. గేమ్ ఆడట్లేదు, నీ యాటిట్యూడ్ ఏమేమి ఆడిందయ్యా లాస్ట్ వీకు? ఏది మన లాక్ గేమ్ ఉంది కదా, అది తీసింది, ఓకే గుడ్, ఫస్ట్ తీసింది, వెళ్ళింది లోపలికి. లోపలికి నాకు కళ్ళు కనిపించలేదు అంటే కళ్ళు కనిపించకుండానే వాడుతుంది నైట్లు పగలు, అంతంత గట్టి గట్టిగా అరుస్తుంది. ఇది కరెక్ట్ కాదు. నువ్వు వాడిన ఒక్క టాస్క్ అది కూడా ఫెయిల్. సెకండ్ టాస్క్ ఏంటంటే ఫస్ట్ బాల్ పట్టుకుంటే ఇట్లా నామినేషన్ ఉంది కదా, అది కూడా ఏడ్చి మరి గౌరవ్ నువ్వు నాకు ఏమని నాకు హెల్ప్ చేయమని చెప్పాను కదా, తొక్కా తోలు అంటే నీకు ఎవరైనా హెల్ప్ చేయొచ్చు, ఎవరైనా హెల్ప్ చేస్తే వాళ్ళు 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 అదేంది హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళు లేకుండా మీరు ఆడలేరని వాళ్ళ మీద ఓట్స్ వదిలేయచ్చు. ఇది కరెక్ట్ కాదు. మీ వల్ల మీరు ఎందుకు వచ్చారు, వాళ్ళ ఆట ఆడారు, వాళ్ళు దాన్ని ఏమంటారు బాండింగ్స్ పెంచుకుంటున్నారు, ఎక్సెట్రా ఎక్సెట్రా, వాళ్ళు ఎలాగో ఆడుతున్నారు. మీ ఆట ఏది? మీ ఆట చూపించండి ఫస్ట్. మీ ఆట చూపించాక వాళ్ళు అనండి. మీరేం చూపించకుండా మేము మాటలతోనే మాట్లాడతాం, మా చేతల్లో ఏం చేయలేమంటే ఇది కుదరదు. నెక్స్ట్ వచ్చేసి సాయి.
కళ్యాణ్ ఎందుకు నామినేట్ చేశారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. అసలు ఎందుకు? సాయి అంటే నాకు కొంచెం ఉంది, ఎందుకంటే గేమ్ కొంచెం ఆడతాడు, కొంచెం వర్డ్స్ మాట్లాడడం కానీ కొంచెం మంచిగా మాట్లాడతాడు, ఇవి ఉన్నాయి. సరే తన పాయింట్ అది చెప్పారు, ఏదో చెప్పాడు, అది కళ్యాణ్ ఒప్పుకోలేదు, అది కూడా రిలీజ్ అయ్యాడు సాయి, అందుకే ఎక్కువ రేజ్ చేయలేదు వాయిస్. అది కూడా నాకు నచ్చింది. అంటే ఓహో ఓకే ఇది కరెక్టే కదా అని తగ్గి వెళ్ళిపోయి కూర్చున్నాడు, అది కూడా ఓకే. అంటే కళ్యాణ్ ఆర్గ్యూ చేశాడు గట్టిగా, తను తప్పు లేదు కాబట్టి. తను ఏమన్నాడు, నేను ఒకరి మీద ఎక్కువ పెంచుకోను, ఏది జరిగినా నా మంచికే, వాడేదో చేశాడు ఈడేదో చేశాడు అని నేను ఎప్పుడు అనుకోను, వాళ్ళని ఆ పాయింట్ మీద ఈ పాయింట్ మీద నామినేట్ చేయాలని నేను అనుకోను, నాకు నామినేషన్ పాయింట్ గట్టిగా అనిపిస్తే నేను నామినేట్ చేస్తాను. నన్ను అన్నారు, నన్ను నా పైన బ్యాక్ బిచ్చింగ్ చేశారు, పోతే నాకు ఎన్ని పోటు పొడిచారు, ఇవన్నీ నేను తీసుకోను అని క్లారిటీ ఇచ్చాడు. హ్యాట్స్ ఆఫ్ కళ్యాణ్కి నిజంగా. అసలు కళ్యాణ్ టాప్ 5 కన్ఫర్మ్, అది కప్పు కొట్టేది కూడా కళ్యాణే, ఇది రాసి పెట్టుకోండి, అది ఫిక్స్. ఇంకపోతే మన ఇమ్మానియలు ఎందుకు అంత రైజ్ అయ్యాడు, అసలు ఇంకా ఇమ్మానియల్ గురించి మాట్లాడడం అనవసరం, కామెడీ పీస్ అయిపోయాడు అంతే. ఓకేనా? ఇది Bigg Boss review. Please do subscribe. ఇలాంటి రివ్యూస్ ఇస్తూనే ఉంటాయి, మంచి మంచి కంటెంట్ తీసుకొని వస్తూనే ఉంటా. Please do subscribe my channel, please please.